ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు శాసనసభలు మొదలయ్యాయి. ఆ శాసనసభలకు జగన్ గారు రాను అని ఖచ్చితంగా చెప్పిన జగన్ గారు ఈరోజు శాసనసభకు రావడం జరిగింది. ఎందుకు వచ్చారు అన్న విషయాలు మనం తెలుసుకోవాలంటే 60 రోజుల్లో శాసనసభ సభ్యత్వం రద్దు అయిపోతుందని రఘురామకృష్ణరాజు గారు ఎత్తి చూపించారు. అయితే రఘురామకృష్ణరాజు గారికి భయపడ్డారా, లేక ప్రజా సమస్యలపైన తన గలమెత్తి చెప్పడానికి ముందుకొచ్చారా, లేదంటే ఇంకా అనేకమైన కారణాల వల్ల వచ్చారన్న విషయాన్ని మన విశాఖ ప్రజలను అడిగి మనం తెలుసుకుందాం. రండి,
కంటిన్యూ అయిపోద్ది.
మన దగ్గర ఉన్నటువంటి విశాఖ ప్రజల్ని అడిగి మనం తెలుసుకుందాం. ఒకసారి ఏమంటారు జగన్ గారి విషయంలో ఏమంటారో ఒకసారి తెలుసుకుందాం. సార్ చెప్పండి, జగన్ గారు శాసనసభకు వెళ్ళడాన్ని మీరు ఎలా చూస్తారు? రఘురామకృష్ణరాజు గారికి భయపడ్డారా, లేక ప్రజా గలమెత్తడానికి వెళ్ళారా, లేదా సభ్యత్వం గురించి అతను ఇంకేమైనా మాట్లాడడానికి వెళ్ళారా? సార్,
ప్రజాస్వామ్యంలోనూ ప్రజలు దేనికి ఎన్నుకుంటారు? శాసనసభకి ప్రజల సమస్యలు ప్రస్తావిస్తారు, ఎన్నుకుంటారు. శాసనసభ్యుల యొక్క విధి ఆయన ప్రతి సమావేశానికి వెళ్ళి తీరాలి. వెళ్ళని అన్నారంటే ఆయనకి ప్రజాస్వామ్యం మీద గౌరవం లేనట్టు లెక్క. అటువంటి దగ్గర ఇప్పుడు వెళ్తున్నాను, ఎందుకు వెళ్తాడు? మీరే చెప్తారు కారణాలు ఎన్నో. అసలు కొత్త రఘురామకృష్ణరాజు గారు చెప్పిన కొత్త రూల్ ఏం కాదు, నిబంధనలో ఉంది. ఇన్ని రోజులు సభకు రాకపోతే ఒక ఉద్యోగం వెళ్ళకపోతే ఉద్యోగం పోతా లేదా? సభకి వెళ్ళకపోతే ఆటోమేటిక్గా రద్దు అయిపోతుంది. ఆయన వెళ్ళి తీరాలి, ప్రజాస్వామ్యం గలమెత్తి తీరాలి, మాట్లాడాలి, ప్రజాస్వామ్య వెలుగులు తేవాలి, వాటి పరిష్కారానికి ఉద్యమం చేయాలి, ప్రజల ముందు ఉండాలి.
మాట్లాడాలి.
నమస్కారం అండి. నా పేరు మజ్జి దేవిశ్రీ, నేను ప్రజా గాయకుడిని. ఈరోజు అసెంబ్లీకి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే కానీ రాను అని చెప్పి చెప్పడం జరిగింది. అదంతా మనందరికి తెలిసిందే. కానీ ఈరోజు అసెంబ్లీకి వెళ్తున్నారు. మరి ఆ రోజు రఘురామకృష్ణరాజు గారు ఒక శాసనసభ్యుడు కానీ అసెంబ్లీకి 6 మాసాల వరకు రాకపోతే, 60 రోజుల్లో రాకపోతే
60 రోజుల్లో సభ్య
సభ్యత్వం నుండి తొలగించబడును అని చెప్పి చెప్పడం జరిగింది. మరి దానికి భయపడి వెళ్తున్నారా, లేకపోతే ప్రతిపక్షంగా ఉండి ఏవైతే ప్రజా సమస్యలు ఉన్నాయో, ఏదైతే పేద సామాన్య మధ్యతరగతి ప్రజలు అనుభవిస్తున్న బాధలు ఉన్నాయో ఆ బాధలు ప్రశ్నించడానికి వెళ్ళారనేది మరి తెలియాలి. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు గతంలో ప్రశ్నిస్తా అన్నాడు, మరి ఈరోజు అధికారంలోకి వచ్చాడు. మరి అట్లాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా గతంలో ప్రభుత్వంలో ఉండి ఈరోజు ప్రతిపక్షంగా మిగిలారు. అది కూడా ప్రతిపక్షం లేని సభ్యత్వం అయితే ఉంది. మరి ఈరోజు ఏదైతే ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చారో ఆ హామీలు ఏవి కూడా అమలు చేయలేదు. మీరు కావాలంటే సామాన్య పేద మధ్యతరగతి ప్రజలను అడగొచ్చు. కాబట్టి దాన్ని ప్రశ్నించడానికి వెళ్ళాడేమో. సంపద సృష్టిస్తారని చెప్పి ఒక పక్క చంద్రబాబు అంటున్నాడు, అలాగే రాష్ట్రమేమో అప్పుల్లో ఉందంటాడు. ఇదేంటిది అంటే జనాల్ని కన్ఫ్యూజ్ చేయడం. కాబట్టి జనాలు కన్ఫ్యూజ్ చేయడం మానుకోవాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావడం, ప్రశ్నిస్తాడు, పోరాటం చేస్తాడు కట్ల. కాబట్టి పేద సామాన్య మధ్యతరగతి ప్రజలు ఏదైతే ప్రజలు అనుభవిస్తూ ఉన్నారో ఆ బాధల్ని ప్రశ్నించడానికి, నిలదీయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వెళ్తున్నారని చెప్పి నా అభిప్రాయం.